INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. మైదుకూరు నియోజకవర్గం బ్రహ్మంగారి మఠం ముడుమాల గుండాపురం గ్రామానికి చెందిన యువకుల మరణాలు ప్రమాదవశాత్తు జరగలేదని, అవి ముందస్తు ప్రణాళికతో జరిగిన హత్యలని ఆరోపించారు మందకృష్ణ మాదిగ. నేడు మృతుల కుటుంబాలను పరామర్శించిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ యువకుల మరణాలకు కారణమైన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
మైదుకూరు నియోజకవర్గ పరిధిలోని బ్రహ్మంగారి మఠానికి సంబంధించిన మండల పరిధిలో ముడమాల గ్రామానికి సంబంధించిన సతీష్ది, గుండాపురం గ్రామానికి సంబంధించిన ఓబ్లేస్ది ప్రమాదవశాత్తు జరిగిన మరణాలు కావు. ముమ్మాటికి వాళ్ళిద్దరినీ పట్టుకొని వాళ్ళని హింసలు పెట్టి వాళ్ళని చంపారు. ముమ్మాటికి ఇవి ప్రమాదవశాత్తు మరణాలు కావు. ప్రమాదవశాత్తు వాళ్ళు మరణించలేదు. వాళ్ళని ముమ్మాటికి హత్యలు చేశారు. హత్యలు చేసి అవి ప్రమాదవశాత్తు మరణాలుగా చిత్రీకరించడానికి వాళ్ళిరువురి డెడ్ బాడీలని 3 కిలోమీటర్ల పరిధిలో ఒక్కొక్క డెడ్ బాడీని చిన్న కాలువలో పడేశారు. వారిరువురు యువకులు. వాళ్ళ డెడ్ బాడీ దొరికిన కాలువ ప్రాంతం చూస్తే, నేను ప్రత్యక్షంగా వెళ్ళిన ప్రాంతం చూస్తే, ఇరువురి డెడ్ బాడీలు దొరికిన కాడ కేవలం మోకాల్లోతు మాత్రమే నీళ్లున్నాయి. మోకాల్లోతు నీళ్ళలో 20-25 సంవత్సరాల వయసు గల యువకులు ప్రమాదవశాత్తు చనిపోవడానికి, నీళ్ళలో మునిగి చనిపోవడానికి ఈ దేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడ కూడా సాధ్యం కాదు. అది ముమ్మాటికి హత్యలు చేసి వాళ్ళను చెరో చోట వాళ్ళ డెడ్ బాడీని పడేసిండు అనడానికి స్పష్టమైన ఆధారం. అదే సమయంలో మొట్టమొదటి డెడ్ బాడీ ఓబులేసిది దొరికింది చిన్నాయపాలెం జౌకుపల్లిలో దొరికింది. రెండో డెడ్ బాడీ తెల్లారి 6 గంటలకు చిన్నాయపాలెంలో సతీష్ దొరికింది. ఈ సతీష్ డెడ్ బాడీ దొరికిన చోటనే సతీష్ కాలుకు సంబంధించిన ఒక చెప్పు, ఓబులేసు కాలుకు సంబంధించిన ఒక చెప్పు, 2 చెప్పులు అక్కడ ఉన్నాయి.
సతీష్కు సంబంధించిన 2 చెప్పులు కావాలి. ఓబులేసు చెప్పు కూడా అక్కడ ఉన్నది. ఓబులేసు బక్కపల్సని వ్యక్తి, ఆయన డెడ్ బాడీ అక్కడనే ఉన్నది, చెప్పులున్న చోటనే ఉన్నది. ఒక్క మీటర్ పరిధి కూడా కిందికి రాలేదు. కానీ అక్కడనే ఓబులేసు చెప్పు ఉన్నది, కానీ ఆయనది మాత్రం కిందికి 3 కిలోమీటర్ల దూరంలో దొరికింది. ఆయన కొంత దృఢంగా ఉంటాడు, బలంగా ఉంటాడు, వెయిట్ ఎక్కువ. వెయిట్ తక్కువ ఉన్న సతీష్ దోమో చెప్పులు దొరికిన కానీ డెడ్ బాడీ ఉంటే, బలంగా వెయిట్ ఉన్న ఓబులేసుది మాత్రం 3 కిలోమీటర్ల ప్రాంగణం కింద దొరికింది. మేము ఆ 3 కిలోమీటర్ల దూరం కూడా ప్రయాణం చేసి చూస్తే మధ్య మధ్యలో కట్టలు కూడా కట్టి ఉన్నాయి. ఆ కట్టల మీద నుంచి నీళ్లు ఒక హాఫ్ ఫీట్ కూడా పారట్లేదు. అంటే డెడ్ బాడీ ఒకవేళ అక్కడి నుంచి కిందికి వచ్చినా కూడా 3 కట్టల కాడ ఎక్కడనో ఆగిపోవాల్సిందే తప్ప అవి జంప్ కావడానికి అవకాశం లేదు. అంటే దీన్ని బట్టి నవ యువకులు అనబడుతున్న వాళ్ళు మోకాల్లోతు నీళ్ళల్లో ప్రమాదవశాత్తు చనిపోవడానికి అవకాశం లేదు. వాళ్ళకి ఈత వచ్చు. అసలు మోకాల్లోతు నీళ్ళలో ఈత వచ్చిన వాళ్ళు కూడా ఈత కొట్టడానికి అవకాశం లేదు. అదే సమయంలో ఒక బక్కపల్సని వ్యక్తి డెడ్ బాడీ ఏమో ఒక దిక్కు దొరికితే, అంతకంటే బలంగా ఉండబడే వ్యక్తి డెడ్ బాడీ 3 కిలోమీటర్ల దూరంలో కింద దొరకడం అంటే చెరో దిక్కు పడేసిండు అనేటువంటి సాక్ష్యం కనిపిస్తుంది. ఇకపోతే వీళ్ళ హత్యలకు కారణమేందన్నప్పుడు మాకు ముందొచ్చిన సమాచారం ఒకటి, అది మేము ఎక్స్పోజ్ చేసినాం. ఇప్పుడు వస్తున్న సమాచారం ఒకటి మీ ముందు చెప్తాం. ముందొచ్చిన సమాచారం ప్రకారంగా ఈ సతీష్కు అదే మండల పరిధిలో ఉండబడే ఒక గ్రామంలో ఉండబడే ఒక రజక అమ్మాయితో ప్రేమ వ్యవహారం ఉన్నదని, అంతకు ముందే ఒక 15 రోజుల ముందే వాళ్ళ బంధువులు సతీష్ని కొట్టిండ్రని, ఈ మధ్యకాలంలో వీళ్ళు చనిపోయినాక ఒక వీడియో రిలీజ్ అవుతుంది. ఈ సతీషును ఆ అమ్మాయి ఒక లాడ్జ్లో వాళ్ళు కలుసుకున్నట్టుగా, అక్కడి నుంచి ఈయన బయటకు వస్తున్నట్టుగా వీడియో కనిపించింది. కాబట్టి సతీష్కు సంబంధించిన ప్రేమ వ్యవహారమే వీళ్ళను చంపడానికి దారితీసిందేమో. సతీష్ని చంపుతున్న క్రమంలో సాక్షిగా ఉంటే ఈయన కూడా చెప్తాడేమని చెప్పి ఆయనను కూడా చంపిండ్రేమని చెప్పి మా అనుమానాన్ని ముందు వ్యక్తం చేశాం. ముందు సతీష్ ప్రేమ వ్యవహారం అని మేము అనుకున్నాం. కానీ ఈ మధ్యలో ఇంకొకటి వెలుగులోకి వస్తుంది. ఏదైతే ఈ ఓబులేష్, గుండాపురం ఓబులేష్ ఉన్నదో ఆ ఓబులేష్కు చిన్నపాలెంలో ఉండబడే ఒక యాదవ్ అమ్మాయితో కూడా ప్రేమ వ్యవహారం ఉన్నదన్న, ఆ అమ్మాయే తోటే ఈ ఓబులేసును పిలిపించుకున్నారని, ఓబులేసు పోతున్నప్పుడు ఓబులేసుతో పాటు సతీష్ కూడా వెళ్ళిండని, సతీష్తో పాటు ఇంకొక సంతోష్ అని ఈ ముడమాల గ్రామానికి సంబంధించిన సంతోషాన్ని ముగ్గురు కలిసి వెళ్ళిండ్రని, ఆ ముగ్గురు కలిసి వెళ్ళిన వెంటనే ఆ ఇంట్లో వెంటనే వీళ్ళిద్దరిని సతీష్ను ఓబులేసుని మొత్తం బంధువులందరూ పట్టుకున్నారని, వాళ్ళు పట్టుకుంటున్న క్రమంలో భయపడి సంతోష్ పరిగెత్తుకొని వచ్చాడని, ఇప్పుడు సంతోష్ ఎక్కడ కనిపించట్లేదనే విషయం స్పష్టంగా రుజువు అవుతుంది. అంటే సంతోష్ ముందే వాళ్ళిద్దరిని చిన్నాయపాలెంకి సంబంధించిన యాదవ కుటుంబాలు పట్టుకొని ముందుగా ఓబులేసుని చంపి ఆ చిన్నాయపాలెంలో కాకుండా దానికి ముందు 3 కిలోమీటర్ల దూరంలో ఉండబడే జౌకుపల్లిలో కిందికి పడేశారు. అంటే ఈ యాదవ కుటుంబం మీద ఇక్కడ జరిగిన ఘటనని ఎక్స్పోజ్ కాకుండా చేయడం కోసం ముందు తనని తీసుకెళ్లి కింద పడేసినట్టుగా స్పష్టంగా రుజువు అవుతుంది. ఆ తర్వాత ఆ తెల్లారగట్ల లేదా మధ్యరాత్రి అదే చిన్నాయపాలెంలోనే ఈ సతీష్ను, అంటే చిన్నాయపాలెంకు సతీష్ సంబంధం ఉండదు, కానీ సతీష్ని మాత్రం చిన్నాయపాలెంలో పడేసిండ్రు. వాళ్ళ మీద ఒంటి మీద చిన్న గాయం కూడా కనిపించలేదు. మాకున్న సమాచారం మేరకు వాళ్ళని ఊపిరాడకుండా చేయడానికి కవర్తో ఊపిరాడకుండా చేసిండ్రని, అది సాక్ష్యాలు కూడా బయటకు రాకుండా హింసించినా కొట్టినా లేదా ఇంకేదైనా చేసినా కూడా సాక్ష్యాలు బయటకు వస్తాయి. కానీ కవర్తో వాళ్ళను ఊపిరాడకుండా చేస్తే సాక్ష్యాలు కూడా ఉండడానికి అవకాశం లేదన్నట్టుగా వాళ్ళకు ముందస్తుగా ప్లాన్ ప్రకారమే ఈ ఓబులేసును పిలిపించడం, ఓబులేసుతో ఎంబడి ఉన్న వ్యక్తి సతీష్ అక్కడ ఉండడం, మూడో వ్యక్తి తప్పించుకొని రావడం చూస్తే ఖచ్చితంగా ఇవి ఓబులేసు ప్రేమ వ్యవహారం కూడా వీళ్ళ మరణాలకు, వీళ్ళ హత్యలకు దారితీసిందని చెప్పి మేము స్పష్టంగా భావిస్తున్నాం. ఇది మా అనుమానాలు కాదు, ఇది నిజాలు. ఎందుకంటే నేను ఏదన్నా విషయం మీద ముందుకెళ్తున్న దశలో సాధ్యమైనంత మేరకు ప్రత్యక్షంగా అక్కడికి వెళ్ళి విచారణ చేసిన తర్వాతనే ముందుకెళ్తాం. మీ అందరు తెలుసు, డాక్టర్ అచ్చన్న విషయంలో ముందు దాన్ని ఇంకొక మరణంగా చిత్రీకరించే ప్రయత్నం జరిగిన విషయం మీ అందరు తెలుసు. కానీ నేను ఇక్కడికి వచ్చి 3-4 రోజులు తిష్టేసి అక్కడి నుంచి మరొకటి ప్లేస్ జరిగిన కాడికి వెళ్ళిన తర్వాత జరిగిన పరిణామాలు అది మర్డర్ కేసుగా మళ్ళీ బయటకు రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు జరిగిన పరిణామం నేను చూస్తాను. అంటే ప్రత్యక్షంగా నేను వెళ్ళకుండా ఇప్పుడు నేను ఈ సతీష్ దొరికిన డెడ్ బాడీ దొరికిన ప్రాంతానికి వెళ్ళాను టూ వీలర్ మీద. అదే సమయంలో ఓబులేసి దొరికిన డెడ్ బాడీ దగ్గరికి వెళ్ళాను. నేను మా పిల్లల్ని అందులో దించాను.
ఆ రోజు తీసినప్పుడు ఉన్న పిల్లలు ఉన్నారు, ఈ రోజు అదే పిల్లలు తీసుకెళ్లారు. ఆ రోజు తీసుకొచ్చిన దానికంటే ఇప్పుడు ఒక ఫీట్ పెరిగింది. ఇప్పుడు ఒక ఫీటు నీళ్లు పెరిగినప్పుడే మోకాలు పైన ఉన్నాయి. కానీ అప్పుడు ఫీట్ ఇంకా తగ్గి ఉన్నప్పుడు, ఫీట్ తగ్గి ఉన్నప్పుడు మోకాలు కిందకే నీళ్లు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళని ఇరువురిని హత్యలు చేసే చెరో చోట పడేసిండ్రు. ఈ హత్యలకు ముందు మేము సతీష్ ప్రేమ వ్యవహారం కారణం అనుకున్నాం, అది మా అనుమానం వ్యక్తం చేశాం. ఇప్పుడు మా అనుమానం ఇది నిజంగా భావించుకోవడానికి సాక్ష్యాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే తల్లి వాళ్ళిద్దరితో పోతున్నప్పుడు తల్లి ఫోన్ చేస్తేనే మేము వెనకకు పోయిందని చెప్పి ఇంతవరకు ఎవరితో నమ్మించుకుంటూ వచ్చాడు. కానీ ఇప్పుడు
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.